హాయ్ అండి, welcome back to kashwinis Home. ఈరోజు వీడియోలో సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ tips అన్నీ చాలా కొత్తగా బాగుంటాయండి. tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాం. సమ్మర్ వచ్చేసింది కదండి, ఇంకా ఇంట్లో ఈగలు దోమలు అని కనిపిస్తూ ఉంటాయి కదా. ఈగలు దోమలు రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా చేసామంటే ఈగలు దోమలు రాకుండా ఉంటాయండి. ఒక ఆనియన్ అయితే తీసుకోండి. ఆనియన్ తీసుకున్న తర్వాత పైన భాగం నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా చాక్తో కట్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇందులో నూనెని అయితే వేసుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయినా పర్లేదు, నువ్వుల నూనె అయినా పర్లేదు, మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే ఆ నూనెని వేసుకోండి. నూనెని వేసుకున్న తర్వాత ఒక ఒత్తిని పెట్టుకొని ఈ విధంగా అయితే వెలిగించుకోండి. మా ఇంట్లో కొద్దిగా బయట నుండి గాలి ఎక్కువగా వస్తుందండి, కాబట్టి చెయ్యి అడ్డు పెట్టి నేను వెలిగిస్తున్నాను. ఈ విధంగా వెలిగించిన తర్వాత వీటిని మనం ఎక్కడ పెట్టుకుంటే అక్కడ ఆ ప్లేస్ దగ్గరలో బొద్దింకలు కానీ ఈగలు కానీ దోమలు కానీ రాకుండా ఉంటాయండి. ఆనియన్ అనేది మనకి వగరు కదా, కాబట్టి ఆ స్మెల్కి ఈగలు దోమలు ఏమీ దగ్గరికి రాకుండా ఉంటాయి. ఇది బెడ్రూమ్లో పెట్టుకున్నామంటే బెడ్రూమ్ అంటే చాలా నీట్గా ఉంటుందండి, ఈగలు దోమలు లేకుండా. మీరు కిచెన్లో పెట్టుకుంటే కిచెన్ అనేది నీట్గా ఉంటుంది. మీరు ఏ రూమ్లో పెట్టుకుంటే ఆ రూమ్ అనేది చాలా నీట్గా ఈగలు దోమలు లేకుండా ఉంటుందండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే చూసేద్దాం. చపాతీలు చేసేటప్పుడు చపాతీ అనేది గట్టిగా వచ్చేస్తుంది కదండి. మనం ఎన్నిసార్లు చేసినా సరే, ఎంత పర్ఫెక్ట్గా చేయాలనుకున్నా సరే చపాతీ గట్టిగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు తింటున్నప్పుడు మనకు తిడుతూ ఉంటారు, ఏంటి ఇలా చేసావని. ఎప్పుడు చేసినా ఎలా చేసినా చపాతీ మెత్తగా రావాలి అంటే పిండి కలిపేటప్పుడు వాటర్ని వేసుకుంటాం కదా, ఆ వాటర్ అనేవి హాట్ వాటర్ వేసుకున్నారంటే, అంటే గోరువెచ్చగా ఉన్న వేడి నీళ్ళను వేసుకున్నారంటే చపాతీ అనేది ఈ విధంగా మెత్తగా వస్తుందండి. మీరు ఎప్పుడు చేసినా ఎలా చేసినా సరే చపాతీ మెత్తగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే వేడి నీళ్ళతో కలిపిన తర్వాత పిండి మొత్తం నీట్గా కలిపిన తర్వాత పది నిమిషాల పాటు మూత పెట్టి విడిచిపెట్టేయండి. ఆ తర్వాత చపాతీని చేసుకోండి. అప్పుడే కన్ఫామ్గా పర్ఫెక్ట్గా వస్తుందండి, నేను హామీ ఇస్తున్నాను. ఈ టిప్ మీరు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దాం. ఈ టిప్ కోసం ఒక రెండు బ్రషెస్ని అయితే తీసుకోండి. మన ఇంట్లో పాడైపోయిన బ్రషెస్ ఉంటాయి కదండి, రీయూజ్ చేయకుండా అది పడేస్తూ ఉంటాం, మీకు యూజ్ అవ్వదని చెప్పేసి. అలాంటి బ్రషెస్ని అయితే ఒక రెండు తీసుకొని ఒక డబుల్ గమ్ టేప్ని అయితే తీసుకోండి. మీ ఇంట్లో డబుల్ గమ్ టేప్ అవైలబుల్లో లేకపోతే ఒక దారాన్ని అయినా తీసుకోండి, పర్లేదు. ఈ విధంగా డబుల్ గమ్ టేప్ తీసుకుని రెండు బ్రషెస్ మిడిల్లో అంటించుకోండి. ఒకవేళ మీరు దారం తీసుకున్నట్టయితే రెండు బ్రషెస్ని నేను చూపించే విధంగా డబుల్ గమ్ టేప్కి బదులుగా రెండు బ్రషెస్ కలిపి కట్టేయండి. సో నేను ఈ విధంగా అయితే డబుల్ గమ్ టేప్ ఒక బ్రషెస్కి పెట్టి ఇంకో సైడ్ ఓపెన్ చేసి వేరే బ్రష్ని పెట్టుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, ఈ ప్లేస్లో మీరు దారాన్ని అయినా కట్టుకోవచ్చు. నేనైతే సులువుగా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఎలా యూజ్ చేయొచ్చో చూపిస్తాను చూడండి. వీటిని అయితే చాలా విధాలుగా యూజ్ చేయొచ్చండి.
వీటితో మనం సిజర్స్ని క్లీన్ చేసుకోవచ్చు, అలాగే ఏమైనా వైర్స్ని క్లీన్ చేసుకోవచ్చు. అలానే ఫ్యాన్ క్లీన్ చేసేటప్పుడు మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా, ఈ బ్రష్ మధ్యలో పెట్టి ఫ్యాన్ క్లీన్ చేసుకున్నామంటే చాలా సులువు సులువుగా క్లీన్ చేసుకోవచ్చు అండి. టేబుల్ ఫ్యాన్ ఉంటుంది కదా, టేబుల్ ఫ్యాన్ అని కూలర్ అని, సమ్మర్ వస్తుంది కాబట్టి ఇంకా కూలర్ అనేది ఎక్కడున్నా సరే బయటకు తీసి యూజ్ చేస్తాం కదండి. అలాంటి టైంలో క్లీన్ చేసేటప్పుడు ఈ విధంగా బ్రష్తో క్లీన్ చేసుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతుందండి పని. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను వీడియో క్లిప్ కోసం సిజర్ని వైర్ని మాత్రమే క్లీన్ చేసి చూపిస్తున్నానండి. మీరైతే కూలర్ కూడా క్లీన్ చేయడం యూజ్ చేయండి. మీకు యూజ్ అయిందా లేదా అన్నది నాకు కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ప్రతి ఒక్క ఇల్లాలు పచ్చిమిర్చి కట్ చేయకుండా ఎవ్వరం ఉండం కదండి. అవి ఎక్కువ కట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మన చెయ్యి అనేది మంట కొడుతుంది కదా. సో చెయ్యి మంట కొట్టకుండా ఉండాలి అంటే సిజర్ని తీసుకొని పచ్చిమిర్చిని కట్ చేసుకున్నామంటే చాలా సులువుగా వేగంగా అయిపోతాయండి. అలాగే చేతులు అనేవి మంట కొట్టకుండా వేగంగా నీట్గా అయిపోతాయి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎన్ని పచ్చిమిర్చినైనా చిటికలో కట్ చేసేయచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ మధ్య కాలంలో ఎలకలు ఎక్కువ అయిపోతున్నాయి కదండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఎలకలు అయితే ఉంటున్నాయి కదా. ఈ ఎలకలు పోవడానికి ఒక మంచి టిప్ అయితే చెప్తానండి. వీటి కోసం నేను కట్ చేసుకున్న పచ్చిమిర్చిని తీసుకున్నాను. అలాగే ఒక టూ టీ స్పూన్స్ వరకు గోధుమ పిండి, అలాగే ఒక షాంపూ, ఒక స్పూను తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని కట్ చేసుకున్న బౌల్లో టూ టీ స్పూన్స్ వరకు గోధుమ పిండిని వేసుకోండి. పచ్చిమిర్చి అనేవి ఎర్రగా ఉన్నాయి అనుకోవద్దండి, కాయలు పండిపోయాయి కాబట్టి ఎర్రగా కనిపిస్తున్నాయి. మీ దగ్గర ఎర్రగా ఉన్నవి ఉన్నా పర్లేదు, లేదంటే పచ్చగా ఉన్నవైనా పర్లేదు, ప్రాబ్లం లేదండి. ఈ విధంగా టూ టీ స్పూన్స్ గోధుమ పిండి వేసుకున్న తర్వాత షాంపూ అన్నాను కదండి, షాంపూను అయితే ఒకటి కట్ చేసుకుని వేసుకోండి. ఏ షాంపూ వేసుకున్నా ప్రాబ్లం లేదండి, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి, పర్లేదు. అలానే వెనిగర్ ఉంటుంది కదండి, వెనిగర్ని అయితే ఒక టూ టీ స్పూన్స్ వరకు వేసుకోండి, వైట్ వెనిగర్. మీ ఇంట్లో వెనిగర్ అవైలబుల్ లేకపోతే వాటర్ని వేసుకోండి, ఉంటే తప్పకుండా వెనిగర్నే వేసుకోండి. వెనిగర్ వల్ల వెనిగర్ వల్ల ఎలుకలకి ఒంట్లో బాగా తిప్పుతుందండి, కాబట్టి వెనిగర్ని మాత్రం మిస్ చేయకుండా చూడండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని అయితే ఈ విధంగా నీట్గా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పేపర్ని అయితే తీసుకోండి. ఈ విధంగా ఒక పేపర్ తీసుకున్న తర్వాత ఈ పేస్ట్ని పేపర్ పైన నీట్గా సర్దేయండి. పల్చగా సర్దుకోండి, మరీ పల్చగా అవసరం లేదు, కొద్దిగా పేపర్కి సర్దేటట్టు సర్దుకోండి, సరిపోతుంది. ఈ విధంగా నీట్గా సర్దుకున్న తర్వాత వీటిపైన కారం ఉంటుంది కదండి, కారాన్ని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. మనం పచ్చిమిర్చిని వేసాం కాబట్టి కొద్దిగా ఘాటు వస్తుంది. కారం వేయడం వల్ల అది కలర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి వీటి దగ్గరికి రావడానికి వేగంగా ఇష్టపడతాయి. సో వీటిని ఎక్కువగా మీకు ఎలుకలు ఎక్కడ తిరుగుతున్నాయో అక్కడ పెట్టుకున్నారంటే ఎలుకలు అనేవి ఇంకా మీ ఇంట్లో ఉండకుండా మాయమైపోతాయండి. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా వర్కౌట్ అయిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో ఎలుకలు తగ్గాయా లేవా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా మన ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వద్దు.